పారిశ్రామిక వ్యర్థాలను చెరువులో కుప్పగా పోసేసి నిప్పంటించడంతో బెంగళూరు శివార్లలో భారీగా విషవాయువులు వెలువడ్డాయి. దీంతో సమీపంలోని కాలనీల వాసులు తీవ్రంగా అవస్థలు పడుతున్నారు. బెంగళూరులో అతిపెద్ద సరస్సుగా ఖ్యాతి పొందిన బెల్లదూర్ లేక్ కొంతకాలంగా పారిశ్రామిక వ్యర్థాల డంపింగ్ కు కేంద్రంగా మారిపోయింది. నిన్న సాయంత్రం వ్యర్థాలకు నిప్పు అంటుకోవడంతో దట్టంగా పొగలమ్ముకున్నాయి. దాంతో సమీపంలోని సన్ సిటీ కాలనీలో పలువురు అస్వస్థతకు కూడా గురయ్యారు. నిన్న సాయంత్రం నుంచి విషవాయువులను నియంత్రించడానికి అగ్నిమాపక సిబ్బంది కూడా ప్రయత్నిస్తోంది. పారిశ్రామిక వ్యర్థాలను చెరువులో కుప్పగా పోసి నిప్పంటించడంతో బెంగళూరు శివార్లలో భారీగా విషవాయువులు వెలువడ్డాయి. దీంతో సమీపంలో ఉన్న కాలనీ వాసులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. బెంగళూరులో అతిపెద్ద సరస్సుగా ఖ్యాతి పొందిన బెల్లదూర్ లేక్ కొంతకాలంగా పారిశ్రామిక వ్యర్థాల డంపింగ్ కు కేంద్రంగా మారిపోయింది. నిన్న సాయంత్రం వ్యర్థాలకు నిప్పంటుకోవడంతో దట్టంగా పొగలు కమ్ముకున్నాయి. దాంతో సమీపంలోని సన్ సిటీ కాలనీలో పలువురు అస్వస్థతకు గురయ్యారు. నిన్న సాయంత్రం నుంచి విషవాయువులను నియంత్రించడానికి అగ్నిమాపక సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కేశవ్ అందిస్తారు. కేశవ్, చెప్పండి, అక్కడ చాలా మంది ఈ విషవాయువుల ప్రభావం వల్ల అస్వస్థతకు లోనట్లు తెలుస్తోంది. వారి పరిస్థితి ఏ విధంగా ఉంది? మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చినట్లేనా?
Keshav.
ఆ ప్రతిభ, ఇది బెంగళూరులోని అత్యంత పురాతనమైనటువంటి లేక్. ఇది మొత్తం పురాతనమైన లేక్. అంటే ఇది చరిత్రలోనే ఈ బెంగళూరుకి నీళ్లు ఇస్తున్నటువంటి ఈ చెరువు ఈ రోజు ఈ మొత్తం కాలిపోయింది. అంటే నిన్న ఒక పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదానికి ఎవరు నిప్పు పెట్టలేరు. కానీ ఈ ఉన్నట్టుండి ఈ నీళ్లలోనే మిథేన్ ఎక్కువైపోయి గాలితో కలసడంతో మొత్తం ఈ లేక్ లోనే మొత్తం నిన్న మంటలు చెలరేగాయి. దీంతో ఇక్కడ చుట్టుపక్కల సుమారు వందల సంఖ్యలో అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళలో భారీ భయభ్రాంతులకు గురయ్యారు. ఇది అంటే సుమారు 10-15 అడుగులు పైగా ఒక బురుగు లాంటిది పైకి వచ్చింది. తర్వాత ఉన్నటువంటి నిప్పులు కూడా చెలరేగాయి, పొగ విపరీతంగా పెరిగిపోయాయి. అంటే ఈ మొత్తం అంటే బెంగళూరులో ఉన్నటువంటి ఈ పురాతనమైన చెరువుల్లో ఇదొకటి. సుమారు కేవలం మొత్తం బెంగళూరుకి 70 చెరువులు మాత్రమే ఉన్నాయి. ఈ 70 చెరువుల్లో ఇదొకటి పురాతనమైంది అని చెప్పుకోవచ్చు. కానీ ఈ మొత్తం అంటే ఈ చుట్టుపక్కల కూడా IT centres ఎక్కువ ఉన్నాయి. దాంతో వేల సంఖ్యలో అపార్ట్మెంట్లు కూడా పెరిగిపోయాయి. దాని నుంచి ప్రతిరోజు కూడా సుమారు 6,000 మిలియన్ MLD water ని ఇక్కడ అంటే మొత్తం యూజ్ చేసిన వాటర్ ని దీంట్లో పంపించడం జరుగుతుంది. తర్వాత ఇవన్నీ అయినప్పటికీ కూడా మొత్తం అంటే ఈ దీని నుంచి కాలుష్యం నుంచినే ఇది జరుగుతుందని చెప్తున్నారు. కానీ ఇక్కడ మన కొంతమంది ఆఫీసర్స్ కూడా రావడం జరిగింది. ఆఫీసర్స్ తో మాట్లాడినప్పుడు అంటే ఈ మొత్తం అపార్ట్మెంట్ నుంచి వచ్చే మొత్తం వేస్ట్ నీళ్ల వల్లనే ఇది జరుగుతుంది, వాళ్ళు ప్రతి ఒక్కరి పైన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. కానీ మనం స్థానికులతో మాట్లాడినప్పుడు ఈ మొత్తం బెంగళూరు నుంచి వచ్చే గార్బేజ్ అంటే చెత్తని మొత్తం తీసుకొచ్చి దీంట్లో వేయడం వల్లనే ఇలాంటి అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. కానీ ఈ మొత్తం నిన్న జరిగినటువంటి ఈ అగ్ని ప్రమాదానికి మొత్తం ప్రభుత్వం కూడా ముందుకు వచ్చింది. ఇప్పుడే హారిస్ అనే ఒక అతను ఎమ్మెల్యే కూడా ఇక్కడికి వచ్చి సర్చ్ చేశారు. తర్వాత మొత్తం బెంగళూరు రూరల్ కలెక్టర్ కూడా ఇది చేయడం జరిగింది. మొత్తం అంటే ఇప్పుడైతే మొత్తం ఈ అగ్ని మొత్తం ఆఫ్ అయింది. ఇప్పుడైతే ప్రశాంతంగా చెప్పుకోవచ్చు.
Right, thank you.